Hi అండి, welcome to our channel Nellore Bhagya. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగానే ఉంటారులే. పండుగ ఎలా జరుపుకుంటున్నారు, అవన్నీ విశేషాలు ఏంటి? సరే అదంతా తర్వాత మాట్లాడుకుందామా. ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్తున్నాము? అమ్మ ఫ్యామిలీ మొత్తం బయలుదేరేసాం అనుకుంటున్నారా? ఫ్యామిలీ మొత్తం సందులో గొంతులో తిరుగుతూ ఉన్నాము. ఈ సందు ఏంటంటే మనకి సికిందర్ కేఫ్ దగ్గర ఉన్న పక్కన సందు అనమాట. అసలు ఈ సందులోకి ఎందుకు వెళ్తున్నాను, ఏంటి ఇక్కడ ఏం చేస్తున్నాను అనుకుంటున్నారా? మనం ఒక అద్భుతమైన వీడియో కదండి ఇది, అందుకే ఇక్కడికి వచ్చాము. రండి, ఇక్కడ ఎవరెవరు ఉన్నారో ఏంటి కలుద్దాం. బాబాయ్ సుభాష్ బాబాయ్ అనమాట, చిన్నగా వెంకటేశ్వర్లు బాబాయి, మేము బాబాయ్ అని పిలుస్తాం ముద్దుగా.
పర్లేదులే సుభాష్, చాలులే కుర్చీలు ఇంక చాలులే.
లోపల కూడా కూర్చుంటే బాబు.
కూర్చోండి కూర్చోండి కూర్చోండి. ఇదిగో
ఆ, వాడికి
నే చాకి ఏడు కూర్చుందిదా, డాడీ కూర్చుంటాడు. రే లేరా, అక్కన కూర్చోండి.
కూర్చోక.
ఒరే బాబాయ్ లోపల ఉన్నాడు రే, అడుగో లోపల.
మాట్లాడుకో నువ్వు లోపల
బస్ స్టాండ్ దగ్గర
కొంచెం మీ కొడుకు డ్యాన్స్ చూస్తేనే నాకు నవ్వు వస్తుంది.
కొడుకు డాన్సా?
అంటే సిగ్గులో ఏడు
ఎన్టీఆర్ ఫ్యాన్స్ నా మేడమా దద్దరిల్లేసేది.
పిచ్చి పిచ్చిగా మా
లీలమ్మ లీలమ్మ థియేటర్ ఒకటి చేసింది.
మామూలుగా కాదు, పిచ్చి పిచ్చిగా.
ప్రెస్ ఎక్కడ హైదరాబాద్ నుంచి వచ్చారు ప్రెస్. అమ్మ కూతుర్లు అల్లాడి చేశారు థియేటర్నే. వాళ్ళు వచ్చి థియేటర్ వాళ్ళు ఫస్ట్ టైం ఈ విధంగా చూడడం అనే లోపల ఆయన మన ఎన్టీఆర్ పుట్టినరోజు సింహాద్రి వేశారు అన్నదానం మళ్ళీ అక్కడ
సుభాష వస్తున్నాడంట బొకే కొనుక్కొని
వచ్చాడు తేజ
ఏమే ప్రోగ్రామ్ స్టార్ట్ చేద్దామా ఎట్లా? ఏమే
తేజ వచ్చున్నాడు బాబాయ్, ఒక్క రెండు నిమిషాలు బాబాయ్ వచ్చేస్తున్నాడు తేజ కూడా.
మీరన్నా ఇస్తే తీసుకుంటారేమో, నేను ఇస్తే అసలు తీసుకోవట్లే అక్కడ.
సారీ.
ఇదండి.
అయ్యో పర్లేదు.
ఆస్కార్ ఇచ్చారు కదా,
బా ఎంత బాగుందో నిజంగా, చాలా బాగుంది
ఆస్కార్ ఇచ్చినప్పుడు యా.
పోదాం వస్తాను.
ఫోటో.
ఇది ఆల్మోస్ట్ అందరూ తీసుకున్నారు కదా,
అవును
సో ఈరోజు మనకి ఎన్టీఆర్ క్యాలెండర్ లాంచ్ అయిందనమాట.
ఇదే బాగుంది.
చూసారు కదా ఫోటో అయితే ఎంత బాగుందో.
నిలబడాలి లేకపోతే కదా.
నువ్వు కూడా కింద కట్టుకో, కింద కట్టుకో.
లాస్ట్ లాస్ట్ నీకే
బయట
హలో
అంకుల్ కూడా పట్టుకోమను. అంకుల్
ఏడా?
ఎంత బాగున్నాడు కదా
సరే ఆఫీస్ కాదు.
చూడు, తాత ఇలాగే ఉన్నాడు కొంచెం.
చిన్ను కూడా వచ్చే పని రమ్మ నువ్వు వాళ్ళని కూడా.
అబ్దుల్లా వచ్చారా?
దాన్ని ఇదా పట్టుకో నువ్వు కూడా, నా పక్క నుంచి.
మా ఓపెన్ కెమెరాలోనే తీస్తున్నావు కదా బాబాయ్, మీకు సరిపోయినట్లే.
ఉన్నాయి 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 రాని వాళ్ళు వస్తున్నారు, దాక్కుంటారు.
ఆ, ఇది తీసుకో నువ్వు, నాదో నా పట్టేసుకో
అదే
ఉన్నాయి ఏదో వస్తున్నారు
బాబాయ్కి ఇచ్చే
వరకు బ్యాచ్ అయిపోతే.
కదా.
ఫోటో వరకు తీసుకొని మళ్ళీ అందుకే
మీ ఇద్దరు ఒకటి మీ ఇద్దరు ఒకటి పట్టుకోండి,
కేక్ అంటే తేజ
నువ్వు పట్టుకో బాబాయ్,
చినిగిపోతాయి. పట్టుకో బాబాయ్, అది పట్టుకో,
తీసుకోండి, ఇది తీసుకోండి, తీసుకోండి
నువ్వు పట్టుకుంటే దాంట్లో పడతావు.
అది అది పట్టు అది
బాబాయ్, తీసుకో,
తేజ ఉన్నాడు కదా, వస్తే
పట్టుకోండి.
అక్క దాంట్లో పడతావు, అక్క తీసుకుంది అందుకని.
మేడం ఉంటానా?
ఆ అందుకు అది పాప వాళ్ళు ఇద్దరు పట్టుకుంటారులే దాన్ని.
సరే ఓకే, సరే సరే కానీ నైనా సరే
సో ఫైనల్లీ ఇదండి ఈరోజు
ఆ పట్టుకో, నువ్వు కనిపిది.
బాబాయ్.
ఫైనల్లీ ఈరోజు ఎన్టీఆర్ క్యాలెండర్ని లాంచ్ చేసామన్నమాట మేము. ఫోటో అయితే మామూలుగా లేదు, అద్దరిపోయింది అసలు. లుక్ చూసారా, so beautiful, so elegant, just look like a wow అలా ఉందన్నమాట.
Just looking like a wow.
ఈ అవకాశాన్ని నాకు కల్పించిన బాబాయ్ గారికి చాలా thank you so much. అలాగే సుభాష్కి thank you so much.
Thank you thank you thank you all my friends N T R, thank
Welcome అక్క.
మేము
you my life hero, the best looking kill you all the very very look.
జై కాదు,
thank you.
Thank you.
Photo అయితే చాలా బాగుంది నిజంగా.
జై దేవరా,
జై దేవరాజ్.
జై దేవరా జై
అవర్ దేవరా, my Devara, జై ఎన్టీఆర్,
yes. అలాగే ఎన్టీఆర్ కూడా happy Bhogi, happy Sankranti, happy Kanuma.
ఈ సంవత్సరం అదే విధంగా అన్ని విధాలుగా మా నందమూరి వంశం కూడా మనం అనుకున్నట్టు అన్ని రంగాల్లో వాళ్ళు విజయవంతంగా ఉన్నారు. అదే మనకు వచ్చే కొత్త లుక్ వెరీ వెరీగా దేవరా ఈయన మనకి ఈ సంవత్సరంలో కానుకగా ఇస్తున్నారు హీరో గారు.
అయిపోయిందా?
దానివల్ల మనం ఎంత ఎదురు చూస్తూ ఉన్నాం. ఆ ఎన్టీఆర్ ఫ్యాన్స్కి ఎనర్జీ.
జై ఎన్టీఆర్.
జై ఎన్టీఆర్,
జై ఎన్టీఆర్.
బాబాయ్
జై ఎన్టీఆర్, జై జై NTR.
Waiting waiting for Devara.
కొంచెం కుంకుమ ఉంటేనే తగ్గిపోతుంది, నీ దానికి ఒకటేనా?
Photo కూడా కొట్టుమాయి,
పట్టుకొని ఫోటోలు కొడతారు.
ఎందుకు లేదు మన దాకన్నా
వద్ద కుంకుమ కొంచెం పెడదాం.
ఫోటో కుంకుమ పెడితే పాడైపోతుంది. క్రాస్ గా క్రాస్ గా
ఇక్కడ ఇక్కడ ఇక్కడ
పట్టర్లే, అందరూ పట్టలేమ్మా. ఏడు వరకు తీసి చెప్తా.
గుప్తా గుప్తా
అది అందరూ పడుతున్నారు పాప.
అందరు పట్టర్లే, ఏడు వరకు తీసేయి, ఏడు వరకు తీసేయి.
ఒక్కళ్ళు రౌండ్ అయ్యి చాలు వీడియోకి.
అది
ఈరోజు బాబాయ్ ఆఫీస్ లో ఈ క్యాలెండర్ లాంచ్ జరుగుతుందన్నమాట. మాకైతే చాలా హ్యాపీగా ఉంది.
ఓర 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 మాసు లాంచ్ దేవరా లాంచ్ ఇది.
ఆ Devara launch, ఓర మాస్ లాంచ్, the year కి the best అన్నమాట ఇది.
ఎర్ర సముద్రం, ఎర్రపు ఎర్రపు రక్తం, ఎరుపు రక్తంతో నిండిన సముద్రం.
ఆ ఎరుపు రక్తం.
సముద్రం ఓటలో ఎర్ర నీరు కారుతున్న
ఓకే అమ్మా.
అంది పోతావా?
Devara Devara calendar release అయింది, మామూలుగా ఉండదు మరి, అట్లా ఉంటుంది మనతోని. Waiting for Devara.
ఏ నాగురా? సరే బాబాయ్.
సరే అక్క, మీరు వెళ్ళండి, సరేనా? అక్క వేరే
హాయ్, హ్యాపీ భోగి మీకు అందరికీ, హ్యాపీ భోగి. వీళ్ళంతా నా ఫ్రెండ్స్ అన్నమాట. మేమంతా ఎన్టీఆర్ ఫ్యాన్స్, మేమంతా యూత్ మీ ఎన్టీఆర్ యూత్ మీ ఎన్టీఆర్ ఫ్యాన్స్ యూత్ మీ.
మీ mummy double youth, mummy double youth, మేము సింగిలే.
ఇంకెవరున్నారు మన బ్యాచ్ ఉన్నారా?
ఉన్నారక్క. కర్ణ ఏడి, కర్ణ ఏడి?
హైట్ వెనక్కి
రా సుబ్బు.
ఒరే తోసి మాకురా.
మనం హైట్ కదా.
నేను కాదు, నన్ను తోసేస్తున్నారు.
హలో, నా పేరు చినగా వెంకటేశ్వర్లు, ఎన్టీఆర్ ఫ్యాన్స్, నెల్లూరు జిల్లా. ఈ నూతన సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు అదేవిధంగా మన జూనియర్ ఎన్టీఆర్ గారి క్యాలెండర్ ఆవిష్కరణ హైదరాబాద్ నుంచి మనకి స్టేట్ నాయకుల ద్వారా క్యాలెండర్స్ ప్రతి జిల్లాకు ప్రతి ఏరియాకు క్యాలెండర్ పంపించడం పంపించారు. అదేవిధంగా ఈరోజు మాకు భోగి రోజు అని ఈరోజు క్యాలెండర్ ఆవిష్కరణ చేసుకుంటున్నాము మా నవాబ్పేట సెంటర్ నందు. దాదాపుగా ఇరవై ఐదు ఇరవై సంవత్సరాల నుంచి మా ఫ్యాన్స్తో, అదేవిధంగా మా ఫ్రెండ్స్, మా మిత్ర బంధువులు అందరూ కలిసి ప్రతి ప్రోగ్రామ్ని కలిసి చేసుకుంటా ఉన్నాము. అందరికీ thank you. అదేవిధంగా భోగి పండుగ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు మరియు సంక్రాంతి, కనుమ అన్ని నందమూరి వంశాలు కలిసి వచ్చే సంవత్సరాలు ఇవి. అదేవిధంగా ఈ సంవత్సరంలో దేవరా మూవీ రిలీజ్ ఉంది. ప్రత్యేకంగా బాగా భారీగా మూవీగా ప్లాన్ జరుగుతుంది. ఫస్ట్ ఫస్ట్ టైంగా హీరో గారు రెండు పార్ట్స్ చేయడం ఇదే ఫస్ట్ సినిమా మాకు. మనకి ఆర్ఆర్ తర్వాత భారీ మూవీ హాలీవుడ్ లెవెల్లో తీస్తూ ఉన్నారు. కథ పరంగా కానీ అన్ని పరంగా కానీ మంచి సక్సెస్ కావాలని మేము కోరుకుంటున్నాము.
జై జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్, జై జై ఎన్టీఆర్.
జై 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 ఎన్టీఆర్, జై ఎన్టీఆర్, జై జై ఎన్టీఆర్,
వచ్చిందా వాయిస్?
జై బాబాయ్, జై బాబాయ్.
జై బాబాయ్. చిన్నప్పుడే మొదలైందనమాట ఆ పిచ్చి. దానికి తోడుగా మాకు బాబాయ్ కూడా పరిచయం అవ్వడము, సుభాష్ వీళ్ళంతా కూడా పరిచయం అవ్వడము, ఇలాంటి కార్యక్రమంలో మమ్మల్ని కూడా పాల్గొనేటట్టుగా చేయడము మాకు చాలా ఆనందంగా ఉంది. ఈ క్యాలెండర్ అయితే మామూలుగా లేదు కదా, వావ్ సో బ్యూటిఫుల్ లాగా ఉంది కదా. సో ఈ క్యాలెండర్ లాంచ్ జరిగిందనమాట ఇక్కడ బాబాయ్ చేతుల మీదుగా. మాకైతే చాలా హ్యాపీగా ఉంది. జై ఎన్టీఆర్, జై జై ఎన్టీఆర్.
మేము
మూవీ లిమ్స్ అయితే మామూలుగా లేదండి, అదిరిపోయింది చూడంగానే. అసలు ఆ చంద్రుడిని సగం నరికేసినట్టుగా ఎలా పెట్టారు చూసారు కదా, అదైతే మామూలుగా లేదు. సముద్రం ఎరుపెక్కింది అంటే రక్తంతో తడిచిపోయి సముద్రం అంతా అట్లా అయిపోయింది అనమాట సినిమా. అది అదైతే మామూలుగా లేదు. మనకి సినిమా కూడా ఏ రేంజ్లో వస్తుందని మనకి ఒక చిన్న ఎగ్జాంపుల్గా వదిలేమన్నమాట. జనతా గ్యారేజ్ అయితే ఇప్పటికీ చరిత్రలో ఎలా నిలిచిపోయిందో ఇది కూడా అలాగే నిలిచిపోద్దని నిలిచిపోద్ది అనుకుంటున్నాం. త్రిబుల్ ఆర్ అనుకుంటే త్రిబుల్ ఆర్ని మించిపోద్ది. ఇప్పుడు త్రిబుల్ ఆర్ గురించి అట్లా చెప్పొచ్చు చెప్పకూడదు నాకు తెలియదు, కానీ దాని తర్వాత ఈ సినిమాని నిలబడుతుంది అనమాట. మాకైతే చాలా హ్యాపీగా ఉంది. Devara is the best. జై ఎన్టీఆర్, జై జై ఎన్టీఆర్.
అంటే ఒక సెంటిమెంట్ అయితే ఉంటుంది. ఆహ్, ప్రధానంగా రాజమౌళి మూవీస్ తీసిన తర్వాత నెక్స్ట్ మూవీ ఏది తీసినా కూడా అది ఫ్లాప్ అవుతది అనేటువంటి ఒక సెంటిమెంట్ ఉంటది. మరి ఇది భారీ బడ్జెట్‌తో వస్తుంది. మరి దీని గురించి ఏం చెప్తారు?
అలాంటివన్నీ మేము పట్టించుకోము, మాకు అసలు అలాంటివి ఏమీ తగలవు కూడా. మేము ఇప్పుడు మాకు బ్యాడ్ లక్ ఉనింది, ఫస్ట్ ఉనింది, ఇప్పుడు పోయింది. ఇప్పుడు మాకు నడిచేదంతా గుడ్ లక్కే. మేము మెటుకు మెటుకు ఎక్కుతూ పోతూ ఉండడమే. వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారు రాజమౌళి తర్వాత ఫ్లాప్లు ఉంటాయి అనేదంతా అది మాత్రం మాకు వర్తించదు. మాకు మాత్రం అన్నీ నెక్స్ట్ లెవెలే. ఇంకా
అంటే భారీ అంచనాలు ఉంటాయి కదా!
ఆ వంశాలు వేరు, ఆ వంశాలు వేరు.
ఆ భారీ అంచనాలకు రీచ్ కాకపోతే ఆ అంచనాలకు రీచ్ కాకపోతే ఏమాత్రం ఇటు అటు అయినా కూడా ఇబ్బంది కలిగేటువంటి అంశం ఉంది.
నీ నందు
ఏమి ఇబ్బంది ఉండదండి. ఏమి ఎందుకు ఇబ్బంది ఉంటుంది? ఇప్పుడు డబ్బుల పరంగా ఇబ్బంది ఉండదు, ఫ్యాన్స్ పరంగా ఇబ్బంది ఉండదు. అది ఎలాంటి సినిమా అయినా సరే మేము ఎప్పటికీ ఆయన అభిమానంగానే ఉంటాము. మాకు ఇంకే సినిమా వచ్చినా సరే అది ఫ్లాపా అది లేకపోతే హిట్ అయిందా అది మేమంతా చూడము. మా ఎన్టీఆర్ యాక్టింగ్ ఎలా ఉంది, దానికి న్యాయం చేస్తాడా లేదా, హండ్రెడ్ పర్సెంట్ మొత్తం ఎఫెక్ట్ పెట్టి మరీ సినిమా ఏదైనా సరే చేస్తాడు. దానికి హిట్ అనేది ఫ్లాప్ అనేది మన చేతుల్లో ఉండదు. అది ఏదైనా సరే మేము దేన్నైనా స్వీకరిస్తాం అనమాట.
అవునా?
అయిందే
నాకు నన్ను ఒక గంట చేయించింది అబ్బాయి, రెండు గంటల పాపం.
అది ట్రస్ట్కి వెళ్ళి అరిసెలు అవన్నీ ఇచ్చొద్దామని చెప్పేసి
భోజనం స్పెషల్.
ఈ రోజైతే కానీ రేపు పని ఉంటది, రేపు ఇంట్లో పెట్టుకోవడానికి సరిపోద్ది.
రేపు అందరూ రేపు పాలేరు ఇంట్లో దేవుడు పెడితే రేపు ఎల్లుండి
ఈ రోజైతే
మీరందరూ తప్పకుండా ఫిబ్రవరి ఇరవై తొమ్మిదో తేదీ మన వెంకటేశ్వర గారి పుట్టినరోజు
అవునా?
ఏ బాబాయ్,
four years one year leap year
ఇరవై తొమ్మిది అందరికి
అయ్యో
అయితే గ్రాండ్ చేయాలి శుభా.
చేస్తున్నాం అక్క, చేస్తాం కూడా,
గ్రాండ్గా చేస్తున్నాము.
ఓకే
చేస్తాం కూడా.
అందరికి మెసేజ్లు ఇస్తాము. తప్పకుండా వచ్చి బాగుండాలని ఆశీర్వదించుకోండి.
అలాగే.
ఇరవై తొమ్మిది నాయన, ఇరవై ఇరవై తొమ్మిది నాయన, నీ
ఓకే, అడ్వాన్స్ హ్యాపీ బర్త్డే బాబాయ్ గారు.
చెప్పా ఫిబ్రవరి
ఇరవై తొమ్మిది.
అదే నాలుగేళ్ళకి ఒకసారి వస్తుంది అసలే.
ఫిబ్రవరి ఫిబ్రవరి ఇరవై తొమ్మిది నాలుగేళ్ళకి
నాలుగేళ్ళు మొత్తం జరుపుకోవాలి,
లక్కీ మ్యాన్.
ఒకసారి.
నాలుగేళ్ళు కేక్ మొత్తం పెట్టాలి.
నేను అంత బరువు ఉంది, అంత ప్రిపేర్ చేస్తున్నాను.
సరే శుభ, అయితే సరే, bye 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 bye
సరేనక్క, బాయ్ అక్క, bye
bye అన్న,
bye
bye
అందరికి happy Bhogi,
bye అండి, bye bye bye.
happy Bhogi bye.
happy Sankranti.